హలో ఫ్రెండ్స్, నమస్తే. BSNL తొంభై రోజుల వ్యాలిడిటీ ప్లాన్, కళ్ళు చెదిరే ఆఫర్స్, పూర్తి వివరాలంటే ఇప్పుడు తెలుసుకుందాం. ప్రభుత్వ రంగ కంపెనీ అయిన భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ అద్భుతమైన ఆఫర్లతో కస్టమర్లను ఆకట్టుకుంటుంది. ఇందులో బడ్జెట్ ఫ్రెండ్లీ ఉండడంతో ఎక్కువ మంది యూజర్లు ఈ ప్లాన్ ఒక్కు మారుతున్నారు. పెరిగిన తర్వాత చాలామంది పోర్ట్ అయ్యారు. అయితే BSNL రెండు వందల ఒక ప్లాన్తో కళ్ళు చెదిరే తక్కువ ధర రీఛార్జ్ ప్లాన్ ప్లాన్ ధర అందుబాటులో ఉంది. దీని వ్యాలిడిటీ కూడా తొంభై రోజుల పాటు వస్తుంది, అంటే దాదాపు మూడు నెలలు. ఈ ప్లాన్ అతి తక్కువ ధరలో ఉండడంతో చాలామంది ఆకర్షితులు అవుతున్నారు. అయితే ఈ తొంభై రోజులైన వ్యాలిడిటీ ప్లాన్లో మీరు మూడు వందల నిమిషాలు ఉచిత కాలింగ్ సౌకర్యం పొందుతారు. అన్ని నెట్వర్క్స్కి అందుబాటులో ఉంటుంది. అంతేకాదు, ఇందులో సిక్స్ జీబీ డేటాతో పాటు తొంభై తొమ్మిది ఉచిత ఎస్ఎంఎస్లు కూడా పొందగలుగుతారు. ఈ రీఛార్జ్ ప్లాన్ ముఖ్యంగా తక్కువ ఇంటర్నెట్ వినియోగించే వారికి మంచి ఆప్షన్. అంతేకాదు, మీకు రెండు సిమ్స్ ఉంటే సిమ్ యాక్టివ్గా ఉండడానికి ఈ ప్లాన్ ఉపయోగించుకోవచ్చు. BSNL అందిస్తున్న మరో అద్భుతమైన ప్లాన్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల ప్లాన్. దీని వ్యాలిడిటీ కూడా తొంభై రోజుల పాటు ఉంటుంది. ఈ ప్యాకేజీలో మీరు దేశవ్యాప్తంగా ఉన్న అన్ని నెట్వర్క్లకు ఉచిత కాలింగ్ సౌకర్యం పొందుతారు. మూడు వందల ఉచిత ఎస్ఎంఎస్లు పొందుతారు. అయితే రెండు వందల ఒక ప్లాన్ మామూలు కాలింగ్ కోసం, అదే డేటా కావాలంటే నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల ప్లాన్తో తొంభై రోజుల్లో డేటా మరియు కాల్స్ కూడా పొందుతారు. కాబట్టి ఈ రెండు మంచి ప్లాన్స్ అని చెప్పుకోవచ్చు.